Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధమైన నామానికి స్తుతి కలుగునుగాక. ఆమెన్. ఈ మంచి సమయంలో దేవుని మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మనందరం కూడా విశ్వాసులకు తండ్రిగా పిలువబడినటువంటి అబ్రహామును గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ప్రభు చిత్తమైతే మరికొన్ని వీడియోస్లో అబ్రహాము యొక్క జీవితాన్ని గురించినటువంటి ధ్యానం చేయాలి అనే ఒక ఆశ నా హృదయానికి కలిగింది. సో అందుకని ఈ యొక్క వీడియోస్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ వీడియోలో అబ్రహాము జీవితాన్ని గురించి, అతని ప్రారంభం ఏంటి, అతని ఏ వంశానికి చెందినటువంటి వ్యక్తి, అతడు ఎలా దేవుని పిలుపుకి లోబడి వచ్చాడు, ఎక్కడ అవిధేయతని చూపించాడు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడే మనందరితో ఈరోజు ఈ మాటల ద్వారా మాట్లాడునుగాక. ఆమెన్. అబ్రహాము అనేటటువంటి వ్యక్తి మనందరికీ బాగా తెలుసు. అతను విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. ఒక వ్యక్తి దేవుణ్ణి ఎంతగా నమ్మాలి, నమ్మటం వలన దేవుడు ఎలా సంతోషిస్తాడు, అలా నమ్మటం వలన దేవుడు ఎన్ని కార్యాల్ని మన పట్ల చేస్తాడు అనటానికి ఒక రుజువుగా, ఒక మంచి నిదర్శనంగా, ఒక మంచి మాదిరికరమైన జీవితంతో జీవించినట్లుగా అబ్రహాము యొక్క జీవితం మనకి కనిపిస్తూ ఉంది. మొదటిగా అబ్రహాము మెసొపొతామియా అనే ప్రాంతంలో ఉండేవాడు. కల్దీల దేశంలో మెసొపొతామియా అనే స్థలంలో ఉండేవాడు. ఈ మెసొపొతామియా అనేటటువంటి స్థలం రెండు నదుల మధ్యలో ఉండేటటువంటి స్థలం. అక్కడ ఉన్నటువంటి అబ్రహాము షేము వంశానికి చెందినటువంటి వ్యక్తి. మనకి బైబిల్లో నోవాహు కుమారులు ముగ్గురు కనిపిస్తారు. జలప్రలయం తర్వాత వారి ద్వారానే జన ఉత్పత్తి అనేది జరిగింది. అయితే వారిలో షేము అనబడినటువంటి వ్యక్తి, బాగా ఆశీర్వదించబడినటువంటి షేము అనబడిన వ్యక్తి యొక్క వంశంలో అబ్రహాము వచ్చినట్టుగా మనకి బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా ఇదే ఆదికాండ గ్రంథం 11వ అధ్యాయం 10వ వచనం నుంచి చూస్తే మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే అబ్రహాము షేము వంశానికి సంబంధించినటువంటి వ్యక్తి. అతడు యేసయ్య అంటే ఎవరో, యెహోవా దేవుడు అంటే ఎవరో ఆయనకి తెలీదు. విగ్రహ సంబంధమైన వాతావరణంలో ఇతర దేవతలని ఆరాధిస్తూ పూజిస్తూ ఉన్నటువంటి కుటుంబంలో నుంచి అబ్రహాము అనబడిన వ్యక్తి వచ్చాడు. అయితే ఒకసారి వీళ్ళు మెసొపొతామియా ప్రాంతంలో ఉన్నప్పుడు మహిమ కలిగినటువంటి దేవుడు అతనికి ప్రత్యక్షమై ఒక పిలుపునిచ్చారు. ఏమని పిలిచారు అంటే, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి నీవు రావాలి. అలా వస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప జనంగా చేస్తాను, నీ భవిష్యత్ ఇలా ఉండబోతుంది అంటూ దేవుడు ఆదికాండ గ్రంథం 12వ అధ్యాయం 1వ వచనంలో అతనికి ఒక పిలుపునిచ్చినట్టుగా మనకి కనబడుతూ ఉంటుంది.
చాలాసార్లు ఈ మాటల్ని మనం చదువుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ అతని యొక్క త్యాగాన్ని, అతని యొక్క విధేయతని, అతడు చేసినటువంటి విశ్వాసంతో కూడినటువంటి ఈ క్రియని చాలాసార్లు స్ఫూర్తిగా ఒక మాదిరికరంగా మనం కూడా తీసుకుంటూ ఇలాగ మనం దేవుని పిలుపుకి లోబడాలి అని చాలా సంతోషంగా దేవుని గురించి, అతని లోబడిన విధానాన్ని గురించి మాట్లాడుకుంటూ వస్తాం. నిజమే, అబ్రహాము చేసినటువంటి పని చిన్న పని కాదు. ఒక విగ్రహ సంబంధమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు పిలిస్తే ఆ వ్యక్తి సమస్తాన్ని విడిచిపెట్టి రావాలి. అప్పటి వరకు దేవుడు అంటే ఎవరో ఆయనకి తెలీదు. ఇప్పుడు మాట్లాడినటువంటి దేవుడు ఎలా ఉంటాడో తెలీదు. ఆయన మాట విని లోబడి ముందుకు వెళితే ఎలాంటి కార్యాలు జరుగుతాయో కూడా ఆయనకి తెలీదు. కానీ అలాంటి సమయంలో అబ్రహాము దేవుని పిలుపుకు లోబడి ఆయన పిలిచిన వెంటనే అన్నిటినీ వదిలిపెట్టేసి దేవుని దగ్గరికి రావటానికి అతడు నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చాలాసార్లు ఈ విషయాన్నే మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి మరొక విషయం కూడా రాయబడి ఉంది. ఏంటది అనంటే, దేవుడు అబ్రహాముని పిలిచినప్పుడు అందరినీ వదిలిపెట్టేయమన్నాడు. నీ దేశాన్ని, నీ బంధువులని, నీ యొక్క తండ్రి ఇంటి వారిని అందరినీ కూడా వదిలిపెట్టేసి నీవు ఇలా రావాలి అని దేవుడు పిలిచాడు. అయితే అబ్రహాము దేవుని మాటకి లోబడిన వ్యక్తే, రావడానికి ఇష్టపడినటువంటి వ్యక్తే, ఆ పిలుపుకు లోబడి అడుగులు వేసినటువంటి వ్యక్తే. కానీ దానికంటే ముందు అతను చేసినటువంటి విషయం ఏంటి అనంటే, దేవుని పిలుపుకు లోబడి బయలుదేరినటువంటి ఈ వ్యక్తి రావటానికి ఇష్టపడి ముందుకైతే వచ్చాడు. కానీ ఏదైతే దేవుడు చెప్పాడో అది సరైన రీతిలో ప్రజెంట్ చేసినట్టుగా మనకి ఒక సందర్భంలో కనిపిస్తూ ఉంటుంది. ఏంటది అంటే, అందరినీ విడిచిపెట్టేయమని దేవుడు చెప్తే అబ్రహాము బయలుదేరినప్పుడు అందరినీ కూడా వెంట పెట్టుకొని బయలుదేరాడు. మనము ఇదే ఆదికాండ గ్రంథంలో 11వ అధ్యాయం 31వ వచనంలో చూస్తే మనకి చాలా స్పష్టంగా కనపడుతుంది. అబ్రహాము తండ్రి అయినటువంటి తెరాహు తనకు సంబంధించినటువంటి కొడుకు, కోడళ్ళు, తనకు సంబంధించినటువంటి కుటుంబీకులందరినీ కూడా తీసుకొని అబ్రహాముతో పాటుగా బయలుదేరి మెసొపొతామియా ప్రాంతం నుండి కనానుకు వెళ్ళటానికి బయలుదేరినట్టుగా, వారి ప్రయాణాన్ని ప్రారంభించినట్టుగా మనకి 31వ వచనంలో కనిపిస్తూ ఉంటుంది. వారు అలా ప్రయాణమై ముందుకు వస్తూ ఉన్నప్పుడు దేవుడు చూపించినటువంటి గమ్యానికి వారు చేరకుండా, ఆ యొక్క దేశంలోనికి, ఆ కనాను దేశంలోనికి వారు వెళ్లకుండా మధ్యలో వారి యొక్క ఆలోచన మేరకు హారాను అనే ప్రాంతంలో ఉండిపోయారు.
అప్పటికి 600 మైళ్ళు ప్రయాణం చేసినట్టుగా మనకి కనబడుతూ ఉంటుంది. వారి ప్రాంతం నుండి ఈ హారాను అనబడినటువంటి స్థలంలోనికి సుమారుగా 600 మైళ్ళు. దేవుని పిలుపుకు లోబడి వెళ్ళాలి అనే ఉద్దేశంతో కనానికి బయలుదేరినటువంటి ఈ వ్యక్తి మధ్యలోనికి వచ్చి ఆగిపోయాడు. ఇక్కడ రెండు విషయాలు మనకు కనపడుతుంది. ఒకటి, దేవుడు అందరినీ వదిలిపెట్టేసి రమ్మంటే అబ్రహాము అందరితో కలిసి బయలుదేరాడు. ఇనిషియేటివ్ ఎవరైనా కావచ్చు, దానికి సోర్స్ ఎవరైనా కావచ్చు, కానీ పిలిచింది దేవుడు అబ్రహాముని. నువ్వు రావాలి అన్నాడు దేవుడు. అందరినీ తీసుకొని కాదు, అందరినీ విడిచిపెట్టేసి రావాలి అన్నాడు. కానీ వారి ప్రయాణం ప్రారంభించినప్పుడు మాత్రం అందరూ కలిసి వచ్చారు. ఆ కలిసి రావటం, పోనీ కనానికి వెళ్ళారా అంటే అలా వెళ్ళలేదు. ఇది మొదటిది, అందరినీ విడిచిపెట్టకుండా వచ్చింది. రెండో విషయం ఏంటి అనంటే, దేవుడు ఏ దేశాన్ని అయితే చూపించాడో, ఎక్కడికైతే చేరమని చెప్పాడో ఆ కనాను ప్రాంతానికి అబ్రహాము చేరలేదు. ఆ ప్రయాణం 600 మైళ్ళు సాగిన తర్వాత వీళ్ళు వారి యొక్క సొంత ఆలోచనతో, వారి యొక్క సొంత ఉద్దేశంతో హారానులో ఆగిపోయారు. అది మనకి ఇదే 11వ అధ్యాయం 31వ వచనంలో కనిపిస్తుంది. అలాగే అపోస్తుల కార్యగ్రంథం 7వ అధ్యాయంలో స్టెఫెన్ ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు 2వ వచనం, 3వ వచనం అలా మనం చదువుకుంటూ వెళ్తుంటే అక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది. అబ్రహాముని దేవుడు పిలిచాడు. అబ్రహాము బయలుదేరినప్పుడు వారు హారానులో ఆగిపోయారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి ప్రయాణం ప్రారంభించి కనాను దేశానికి చేరారు అని. కొన్నిసార్లు మన జీవితంలో ఇక్కడ ఆగి కనుక ఆలోచిస్తే దేవుడు కొంతమందిని చాలా ప్రత్యేకమైన పిలుపుతో పిలుస్తాడు. అందరినీ ఏర్పాటు చేసుకొని అందరూ ప్రభు సన్నిధిలో ఉండేటట్టుగా పిలిచేటటువంటి పిలుపు వేరైతే, ఆ ఏర్పాటు వేరైతే, ప్రత్యేకంగా దేవుని పని కోసం దేవుని ఉద్దేశపూర్వకంగా ఆయనకి ఏదో ఉద్దేశం ఉంటుంది వారి ఎడల, దానిని నెరవేర్చుకోవటానికి వారు కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. దేవుడు చెప్పినటువంటి మాటకి లోబడుతున్నారా లేదా అనే విషయాన్ని దేవుడు గమనిస్తూ ఉంటాడు. వాటన్నిటినీ కూడా ఆధారంగా చేసుకొని కొంతమందికి దేవుడు ప్రత్యేకమైనటువంటి పిలుపుని ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే అబ్రహాముకి కూడా దేవుడు చాలా ప్రత్యేకమైన పిలుపునిచ్చాడు. మనకి కూడా అలాంటి ప్రత్యేకమైన పిలుపిచ్చినప్పుడు దేవుడు ఏదైతే చెప్పాడో అది మనుషులంగా మనం చేయటానికి చాలా కష్టతరంగా ఉంటది. మనసు అంగీకరించదు, పరిస్థితులు అంగీకరించదు. దేని గురించో ఆలోచిస్తూ ఉంటాం, మంచి చెడుల్ని గురించి ఆలోచిస్తూ ఉంటాం, మనకి మనమే ఉద్దేశాలని నిర్ణయించుకుంటా ఉంటాం, మనకి మనమే నిర్ణయాలు తీసేసుకుంటా ఉంటాం. కానీ మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, దేవుడు కనుక మనల్ని పిలిస్తే ఎలా రమ్మన్నాడో, ఎక్కడికి రమ్మన్నాడో, ఏ పని చేయమన్నాడో, ఏది మొదలు పెట్టమన్నాడో, ఏది వద్దన్నాడో, ఎక్కడ ఆగిపోమన్నాడో అవన్నీ కూడా మనం చెయ్యాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకి కుదరదు, కాదు అంటూ ఏది కూడా మనం దేవుని దగ్గర సాకులు చెప్పేవారిగా మనం ఉండకూడదు. బైబిల్ గ్రంథంలో చాలా మంది భక్తులు మనకి కనబడతారు. దేవుడు వారిని చాలా ప్రత్యేకమైన పిలుపుతో పిలుస్తూ ఉన్నాడు. ఉదాహరణకి మోషే అనే దైవజనుడిని గుర్తు చేసుకుంటే 40 సంవత్సరాల పాటు మోషేని దేవుడు అరణ్యంలో సిద్ధపరిచాడు. ఎందుకంటే ఇశ్రాయేలీయుల ప్రజల్ని విడిపించటానికి అతడు ఇంకొంచెం తయారవ్వాల్సి ఉంది. ఆ 40 సంవత్సరాల సిద్ధపాటు పూర్తయిన తర్వాత దేవుడు అతనికి ప్రత్యక్షమై నువ్వు రావాలి, ప్రజల్ని విడిపించాలి అని ఒక పిలుపునిస్తే మోషే నేను రాలేను ప్రభువా, నేను మాట్లాడలేను ప్రభువా, నా వల్ల కాదు ప్రభువా, మీ దేవుడు ఎవరంటారు ప్రభువా, నేను ఎలా నిరూపించుకోవాలి, ఇలాంటి రకరకాలైనటువంటి ప్రశ్నలతో సాకులతో మోషే ఎట్టకేలకు ఆగిపోవటానికే ప్రయత్నం చేశాడు తప్ప ముందుకు రావడానికి ఇష్టపడలేదు. కానీ దేవుడు మనం రాము అంటే, మనము చెయ్యము అంటే మౌనంగా విడిచిపెట్టేసే దేవుడు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మనల్ని తల్లి గర్భంలో పిండంగా రూపించినప్పుడే మనమంటూ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ పని చేయాలి అని, అనేక మంది కొరకు మనం ఉపయోగకరంగా ఉండాలి అని, అనేక ఆత్మలు రక్షణలోనికి రావాలి అని దేవుడు కొన్ని ఉద్దేశాలతో, కొన్ని ఆలోచనలతో ప్రతి మనిషిని భూమి మీదకి తీసుకువస్తాడు. అది డెఫినెట్గా మనం చేసి తీరాల్సిందే. మనం వచ్చిందే ఆయన ఉద్దేశాల్ని నెరవేర్చటానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే అబ్రహాము జీవితాన్ని మనం చూస్తే ఆయన రాను అనలేదు, చెయ్యను అనలేదు, వచ్చాడు. కానీ సగమే చేశాడు. మిగతాది విడిచిపెట్టమన్నది విడిచిపెట్టకుండా అందరినీ తీసుకొని వచ్చాడు. దేవుడు చెప్పిన ప్లేస్కి వెళ్లకుండా మధ్యలోనే ఒక ఆలోచనతో ఆగిపోయారు. మన జీవితంలో దేవుడు కనుక మనల్ని ప్రత్యేకమైన పిలుపుతో పిలిస్తే ఎప్పుడూ కూడా మనం ఆగిపోకూడదు. దేవుడు చెప్పిన దానికి భిన్నంగా మనం ఆలోచించి మన సొంత ఆలోచనతో, మన సొంత నిర్ణయంతో ఎప్పుడూ కూడా మనకి మనమే నిర్ణయాలు తీసుకొని మనకి మనమే ఉద్దేశించుకొని ఆగిపోకూడదు. అలా ఆగిపోతే చాలా నష్టాల్ని చవి చూడాల్సి ఉంటుంది. ఏది చెప్పాడో, ఎలా చేయమన్నాడో, ఎలా ప్రారంభించమన్నాడో, ఎలా ముగించమన్నాడో, ఎక్కడ ఆగిపోమన్నాడో అలా మనం చేసి తీరాల్సిందే. అబ్రహాం ఇలా చేయటాన్ని బట్టి అతడు చాలా నష్టాన్ని ఎదుర్కొన్నాడు. ఒకటి, 5 సంవత్సరాలు హారాన్లో గడిపాడు. 5 సంవత్సరాల సమయం కోల్పోయాడు. రెండవదిగా హారానులో నుంచి ఎంతకేలకు బయలుదేరకపోతుంటే దేవుడు దానికి ఆటంకంగా మారినటువంటి తన తండ్రిని తీసేశాడు. అంటే చనిపోయాడు. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి అబ్రహాము ప్రయాణాన్ని ప్రారంభించాడు. 5 సంవత్సరాల్లో తన ప్రయాణం మళ్ళీ తిరిగి ప్రారంభించలేదు. తన తండ్రి చనిపోయిన తర్వాత తిరిగి ప్రారంభించాడు అనే మాట మనకి అపోస్తల కార్యగ్రంథం 7వ అధ్యాయం 3, 4 ఆ వచనాల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది.
అంటే దేవుని పిలుపుకి ఎవరైనా అడ్డుగా మారితే, ఆ ప్రయాణం సాగనీయకపోతే, దేవుడు అనుకున్నటువంటి ఉద్దేశాన్ని నెరవేర్చనీయకపోతే, దేవుడు ఏదో ఒక రీతిలో ప్రజలు నష్టపోయే రీతిలో నడిపిస్తాడు. ఎలాగైనా సరే దేవుడు తీసుకెళ్లి తాను ఉద్దేశించిన ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు. ఈరోజు ఈ మంచి సమయంలో దేవుని మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ఇక్కడ ఆగుదాం. అతడు తన పిలుపుకు, దేవుని యొక్క పిలుపుకు లోబడి తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. మంచి విషయమే, కానీ సంపూర్ణంగా చేయలేదు ఆ పనిని. విడిచిపెట్టమన్నది విడిచిపెట్టకుండా, వెళ్ళమన్న స్థలానికి వెళ్ళకుండా సొంత ఉద్దేశంతో తన యొక్క ఒక ప్లేస్లో ఆగిపోయారు. దేవుడు అది ఇష్టపడలేదు. కొంచెం అవకాశం ఇచ్చాడు, 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చాడు. అయినా సరే ముందుకెళ్ళలేదు, ఆ పిలుపుని పూర్తి చేయలేకపోయాడు. అప్పుడు తన తండ్రి ఆటంకంగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని తీసేసిన తర్వాత తన ప్రయాణాన్ని మళ్ళీ ప్రారంభించి దేవుడు ఏది ఉద్దేశించాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ముందుకు వచ్చి దేవుడు దీవెన పొందుకోవడానికి కారణంగా మారాడు. ఈ మంచి సమయంలో ఈ మాటలు వింటున్న మీతో ఒక మంచి మాటను పంచుకోవాలి అనుకుంటున్నాను. దేవుని కనుక ఏదైనా ఉద్దేశంతో మిమ్మల్ని పిలిచినట్లయితే, సేవ కొరకో, పరిచర్య కొరకో, సువార్త విషయంలోనో, లేదా ఇంకొక దానికి ఇంకో దానికి దేవుడు కనుక ఏదైనా రీతిలో మిమ్మల్ని పిలిచినట్లయితే ఆ పిలుపుకు లోబడి ఎక్కడ చేయమంటారో, ఎప్పుడు చేయమంటారో, ఎలా వెళ్ళమంటారో, ఎలా ఉండమంటారో, ఏం చేయమంటారో అవన్నీ కూడా దేవుని మాటని తీసుకుంటూ మనం చేయగలిగితే దేవుడు అబ్రహాము లోబడినప్పుడు ఎంతగా దీవించాడో అంతగా మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అలా కాదని మనం ఆగిపోతే, అలా కాదని దేవుని ఉద్దేశానికి వ్యతిరేకంగా నడిస్తే, అలా కాదని మనుషుల ఆలోచనల మేరకు ప్రజల పరిస్థితులను బట్టి మనం నడిస్తే కనుక దేవుడు ఎంతో నష్టాన్ని మనం చవి చూసేటట్టుగా చేస్తాడు. ఆశీర్వదించటం మాత్రమే కాదు, మాట వినకపోతే దెబ్బలేయటం కూడా దేవునికి బాగా తెలుసు. అందుకే ఇశ్రాయేలీయుల ప్రజల్ని గురించి పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఇలా రాయబడి ఉంటుంది. 81వ కీర్తన 11వ వచనంలో ఈ మాట ఉంటుంది. అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల ఎంత మేలు. అయ్యో అంటాడు దేవుడు. అంటే ఎంత బాధతో చెప్పాడో ఆ మాట. ఎందుకంటే ఆయన మాట దాటి చేస్తే కనుక ఆయన కూడా ఏమీ చేయలేడు. ఆయన కండిషన్ దాటి ఏమీ కూడా చేయడు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేయాల్సిందే. చేయకపోతే ఎంతో నష్టాన్ని చవి చూస్తూ ఉంటాం. ఆయన మాట వింటే మేలు జరిగిద్ది. ఆయన మాట వినకపోతే, దానికి వ్యతిరేకంగా మనం చేస్తే, సంపూర్ణంగా కాకుండా కొద్ది కొద్దిగా మనం చేస్తే చాలా నష్టాల గుండా మనం వెళ్ళాల్సి ఉంటుంది. దేవుడు నిన్ను పిలిచాడా దేని కొరకైనా? అలా అయితే గనక ఆయన పిలుపుకి సంపూర్ణంగా లోబడండి. కష్ట నష్టాలన్నీ దేవుడు చూసుకుంటాడు. ఆ ఇబ్బందులు వచ్చినా దేవుడు చూసుకుంటాడు, ఆశీర్వదిస్తాడు, పట్టించుకుంటాడు, సహాయం చేస్తాడు. సమృద్ధిలోనికి తీసుకువెళ్ళి అనేక మందికి దీవెనకరంగా దేవుడు మీ జీవితాన్ని మారుస్తాడు. అబ్రహాము వల్లే మనము చేసిన మిస్టేక్స్ని సరి చేసుకుంటూ దేవుని పిలుపుకి సంపూర్ణంగా లోబడదాం.
తద్వారా కలిగే ఆశీర్వాదాల్ని మనం పొందుకుందాం. దైవాశీస్సులు మనందరికీ కలుగునుగాక. ఆమెన్. మరలా తిరిగి మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Praise the Lord.